సీనియర్ పాత్రికేయుడు ETV Hyderabad bureau chief T Adinarayana హఠాన్మరణం చెందారు. ఈటీవీలో సుమారు ఇరవై ఐదేళ్లుగా పనిచేస్తున్న ఆదినారాయణ ఈ ఉదయం మియాపూర్లో తాను నివాసం ఉంటున్న అపార్ట్మెంట్ భవనంపై ఉదయపు నడకకు వెళ్లి ప్రమాదవశాత్తు కాలుజారి కింద పడ్డారు. కుటుంబ సభ్యులు హుటాహుటిన స్థానిక ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ కన్నుమూశారు. ఆదినారాయణకు భార్య, ఇద్దరు కుమారులు ఉన్నారు. ఆదినారాయణ మృతి పట్ల తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు చంద్రబాబు, రేవంత్ రెడ్డి ప్రగాఢ సంతాపం ప్రకటించారు. నిబద్ధత గల సీనియర్ జర్నలిస్టును కోల్పోయామంటూ కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సహా మంత్రులు నారా లోకేష్, అచ్చెన్నాయుడు, ఇతర నాయకులు ఆదినారాయణ మృతిపై దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. తెలంగాణ మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, పొన్నం ప్రభాకర్, సీతక్క, కేసీఆర్ సహా మాజీ మంత్రులు హరీష్ రావు, కేటీఆర్, పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ ఆదినారాయణ మృతికి సంతాపం ప్రకటించారు. ఆదినారాయణ మరణించారన్న వార్త మనసును కలచివేసిందంటూ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పేర్కొన్నారు.